యువజనాభా భారతదేశంలో అగ్రస్థానంలో ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఈ యువజనాభా చూసుకుంటే కనుక ఇప్పుడు క్షీణిస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఇప్పుడు భారతదేశంలో చూసుకుంటే కనుక యువ జనాభా ఎప్పుడు కూడా అగ్రస్థానంలో ఉంటుంది. అలాంటిది ఇప్పుడు యువ జనాభా చూసుకుంటే కనుక క్షీణించినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే 0 నుంచి 14 ఏళ్ల వయసు మధ్యలో పిల్లలు ఇప్పుడు లేరు, అంటే ఉండట్లేదు, అంటే కొత్తగా పుట్టట్లా.
అవును.
ఇప్పుడు మీకు 14 నుంచి 59 వరకే జనాభా నిష్పత్తి పెరుగుతోంది.
అవును.
అంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే వృద్ధాప్యం, అంటే ఎక్కువ మందికి వృద్ధులే ఉంటారు ఇంకా, అంటే యంగ్ జనాభా ఉండదు. ఉండకపోతే మనకి చాలా నష్టం వాటిల్లుతుంది. అంటే SRS 2023 గణాంకాల ప్రకారం మన నిష్పత్తులు చూసుకుంటే ఇప్పుడు మనకి సంతానోత్పత్తి అనేది అంటే తెలుగు రాష్ట్రాల్లో 1.5కు ఉంది, తర్వాత 1.3 ఉంది తమిళనాడు, 1.2 ఉంది కొన్ని చోట్ల.
అవును.
మీకు చాలా ఎక్కువగా 2.9, 2.8 ఇవన్నీ కూడా ఫస్ట్ బీహారు, తర్వాత ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, అస్సాం వాళ్ళకి ఎక్కువ మంది పిల్లలు ఉంటున్నారు.
అవును.
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి ఏం జరుగుతుందంటేనండి, ఇప్పుడు కనుక మీరు కొత్తగా పెళ్ళైన జంటలు కానీ లేకపోతే యంగ్స్టర్స్ని అడిగారు అనుకోండి, అంటే ఒక 10 ఏళ్ల ఈ మధ్యకాలంలో పెళ్లి చేసుకున్న వాళ్ళని మీరు అడిగితే మాకు పిల్లలే వద్దు అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు పిల్లల కండం అనేది వాళ్ళ ఇష్టం, అంటే ఒక భార్యాభర్త ఇష్టం. ముఖ్యంగా ఆడపిల్ల అనుకోవాలి, నాకు పిల్లలు కావాలి అని అనుకునే హక్కు ఆడపిల్లకే ఉంటుంది నన్ను అడిగితే. అంటే ఇప్పుడు నేను కనాలా వద్దా అనేది I have to decide, it's my choice, not my husband's choice.
అవును.
ఇప్పుడు అది నడుస్తుంది, అది తప్పులేదు నన్ను అడిగితే. నాకు 30 ఏళ్ల క్రితమే ఒక స్టూడెంట్ ఉండేది నాకు. ఆ స్టూడెంట్ వాళ్ళ అక్క, వాళ్ళ హస్బెండ్ రాష్ట్రపతికి ఉంటారు చూడండి వెనకాల సెక్యూరిటీ, అట్లా చేసేవాడు, Body guards అట్లా ఉండేవాడు ఆయన.
అవును. అవును. బాడీ గార్డ్స్ లాగా. Body guard security. ఓకే.
ఆ అమ్మాయి నాకు వద్దు పిల్లలు అనుకుంది. ఇప్పుడు 30 years back I'm talking about. అంటే ఎందుకు వద్దు అనుకుంది, తనకి career, she wants her career first.
Okay.
అంటే నేను అనేది నాకు అది తప్పు కనిపించలేదు. ఇప్పుడు కూడా మా ఇంట్లో కూడా చాలామంది మా ఇళ్లలో మాకు పిల్లలు వద్దు అంటున్నారు. అంటే రకరకాల కారణాలు. ఒకటి, ఈ జీన్స్ క్యారీ ఫార్వర్డ్ చేయాలా, లేదు ఒకవేళ పుట్టిన వాళ్ళు సరిగా పుట్టకపోతే, అంటే ఇలా రకరకాల రీజన్స్ అండి వాళ్ళు వద్దనుకోవటానికి. అక్కర్లేదు మాకు మా లైఫ్ చాలు అనేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఆర్థికంగా మేము భరించలేము అనేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఒక్కళ్ళనే కంటాము అంటే economically we have to think అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు దీనివల్ల ఏంటంటే రకరకాల సమస్యలు. మీరు ఒక పిల్లల్ని కంటం వల్ల ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి, ఇద్దరిని కంటం వల్ల కూడా ప్లస్ మైనస్ ఉన్నాయి. అంటే పెరుగుతున్న అంటే ఆర్థికంగా మనం తగ్గిపోతున్నాం. అంటే జీతాలు పెరగట్లా, ఖర్చులు పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి. అంటే మధ్యతరగతి మానవుడు బతికే ఒక స్థితి లేకుండా వెళ్ళిపోతుంది. ఉంటే మరి హయ్యర్ సైడు, లేకపోతే లోవర్ సైడు. ఇప్పుడు లోవర్ అంటే దిగువ మధ్యతరగతి వాళ్ళకి సమస్య లేదు, వాళ్ళు they can live like anything అనమాట.
అవును.
వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళని వదిలేయగలరు. ఎటు కాకుండా ఉండేది మధ్యతరగతి వాళ్ళు.
అవును.
సో ఈ మధ్యతరగతి జనాభా ఏదైతే ఉందో వీళ్ళు పిల్లలు వద్దనుకుంటున్నారు ఖచ్చితంగా.
సో మేడం, అంటే మామూలుగా యంగ్ జనరేషన్ ఒకవేళ మెయిన్ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఒకవేళ వీళ్ళు మీరు అన్నట్టు వద్దనుకుంటే ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతాయి అంటారు?
అంటే నెక్స్ట్ యువత ఉండదు. యువత ఉండకపోతే మీకు ఉండాల్సింది వాళ్ళే కదా. యువశక్తి లేకపోతే మనం ఎలా అభివృద్ధి చెందుతాం? ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళకి పొటెన్షియల్ ఇది ఉండదు కదా, పని చేసే సామర్థ్యం ఉండదు.
అవును. అవును.
ఉండనప్పుడు దేశం ఏ గతిన ముందుకెళ్తుంది?
అంటే అలాగే మీరు అన్నట్టు ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఒక సపోర్టివ్గా ఉండేది యంగ్ జనరేషన్ అనుకోవచ్చు.
అదే వృద్ధాప్యం పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకొకటండి, మీరు వృద్ధాప్యం అంటే నేను చెప్తున్నా, నా పిల్లలు నన్ను చూసుకోవాలనే కాన్సెప్ట్ కూడా తప్పండి.
ఓకే.
ఇప్పుడు మనం ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు నేనున్నాను, రేపొద్దున నా పిల్ల చూడాలి అనే ఆలోచనతో నా పిల్లని పెంచకూడదు నేను, పిల్లాడినైనా సరే. First we should learn that. ఇప్పుడు నా పిల్లలు నాకు నా వృద్ధాప్యంలో నాకు ఆస్తి వాళ్ళు అని అనుకోకూడదు. వాళ్ళు ఎప్పటికీ ఆస్తి కాదు, అప్పే వాళ్ళు మనకి. No, you have to change your attitude. ఈ రోజుల్లో మనందరం కూడా, మీ జనరేషన్ కూడా యాటిట్యూడ్ మారాలి. మారకపోతే బతకలేం మనం. ఇప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ మీరు నన్ను చూసే బదులు నేను నా ఇంట్లో నేను ఉంటా, మీ ఇంట్లో మీరు ఉంటారు, అవసరానికి వస్తారు వెళ్తారు, ఎంత సుఖం అది.
అంటే మీరు అన్నట్టు ఒక టైం పీరియడ్ వరకు అయితే మీరు అన్నట్టు మనము అది సర్వైవ్ అవ్వగలము. ఒక టైం పీరియడ్ దాటిన తర్వాత వాళ్ళ మీద కూడా ఒక టైంలో డిపెండ్ అవుతాం కదా మేడం. నార్మల్గా పిల్లల మీద డిపెండ్ అవుతారు.
అందుకే నేను అనేది, ఇప్పుడు మీరందరూ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్లు వచ్చేసాయి, పిల్లలు చూడటలేదు, తప్పండి అది. ఓల్డ్ ఏజ్ హోమ్లు కొన్ని సందర్భాల్లో చాలా మంచి పని చేస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మీరు అనుకుందాం, మీకు పెళ్ళయింది అనుకుందాం, మీరు మీ హస్బెండ్ ఉద్యోగాలు చేస్తున్నారండి, మీ మామగారు పడిపోయారు, బెడ్ రిడెన్ అయిపోయారు. మీరు పని మానేసి ఆయన చూస్తారా, మీ వారు పని మానేసి ఆయన చూస్తారా? అడుగుతున్నా, is it possible?
No.
ఆయన అసలు మూమెంట్ ఉండదు. ఒక అసిస్టెంట్ని పెడతారు, అసిస్టెంట్ని పెట్టాలంటే ఓ 20,000 25,000 కావాలి.
అవును.
రోజంతా వాళ్ళకి వంట చేసి పెట్టడానికి ఎవరుంటారు? మళ్ళీ ఒక వంట మనిషి కావాలి.
అవును.
అంటే మిడిల్ క్లాస్ మీరు ఆలోచించండి, ఒక మనిషి పడిపోతే ఆ మనిషికి స్పెండ్ చేయడానికి 50,000 కావాలి నెలకి. దాని బదులు మీరు ఒక 20,000 25,000 ఇచ్చి ఒక హోమ్లో పెట్టారనుకోండి,
వాళ్ళు టేక్ కేర్ చేస్తారు.
They will take care. అప్పుడు ఆయనకి ఓకే, ఆయన హౌస్ మిస్ అవుతున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఉండి మీరేం పట్టించుకోరు, అది కూడా చెప్తున్నా. మీ అందరూ అనుకుంటారు అబ్బో తల్లి తండ్రి ఉన్నారు ఎంత బాగా చూసుకుంటున్నారు, ఏమీ చూసుకోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చూసుకుంటారు? పొద్దున్న హడావిడిగా మీరు వంటగదిలో ఉంటారు, ఆయన పిల్లల్ని రెడీ చేయడంలో ఉంటారు అనుకుందాం.
హ్మ్. అవును. హ్మ్.
సాయంకాలం ఎప్పుడో రాత్రి వస్తారు, గబగబా ఏదో చేసి ఇంత పెడతారు.
హ్మ్. హ్మ్.
పలకరించే టైం ఉందా మీకు?
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఉందా పలకరించే టైము?
హ్మ్.
విసుక్కోకుండా ఏ అత్తగారు మామగారికైనా, ఏ తల్లి తండ్రికైనా, ఏ కూతురైనా కొడుకైనా కోడలైనా అల్లుడైనా పని చేసి పెడుతున్నారా నాకు చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఓల్డ్ ఏజ్ హోములు అనేవి కొన్ని సందర్భాల్లో నిజంగా అవి మనకి చాలా మంచి చేస్తున్నాయి. వాళ్ళు చేసే సేవ మనం చేయలేమండి.
అంటే మేడం మీరన్నట్టు
You cannot lift them, you cannot lift.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పర్సన్ పడిపోతే, వాళ్ళు పడిపోయాక వాళ్ళు బెడ్ రిడన్ అయిపోయారు అనుకోండి, బలం పెరిగిపోతుంది వాళ్ళకి, తెలుసా మీకు?
అవును. అవును.
అసలు ఎంత కష్టం అంటే, నేను ఇవన్నీ అనుభవంలో చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే, మనం మన యాటిట్యూడ్ ఎట్లా ఉండాలంటే, ఇవాళ పిల్లని కన్నాను, నా బాధ్యత, కన్నందుకు నేను పెంచాల్సింది నా బాధ్యత, కంఫర్ట్స్ మినిమం అయినా నేను ఇవ్వాలి అనేది నా బాధ్యత.
హ్మ్.
కష్టము నేర్పాలి, సుఖము నేర్పాలి ఒకటి.
హ్మ్.
రెండు, రేపు పొద్దున వీడు నాకు పెట్టాలి, లేదు వీడు నన్ను చూడాలి అనే యాటిట్యూడ్ తోటి వాళ్ళని పెంచారంటే అది తల్లి తండ్రి ప్రేమ కిందకు వస్తుందా?
హ్మ్. హ్మ్. అంటే ఇంకొకటి మేడం, మీరన్నట్టు అంటే కోట్ల ఆస్తిని కూడా పిల్లలకి ఇస్తూ ఉంటాము. అలాంటిది ఆస్తి తీసుకొని కూడా కనీసం ఒక వన్ టైమ్ ఫుడ్ పెట్టడానికి కూడా పిల్లలు వెనకాడుతున్న రోజులని చెప్పొచ్చు ఇప్పుడు చూసుకుంటే సమాజంలో. దీన్ని ఏ విధంగా చూడొచ్చంటారు?
అందుకే ఆస్తి మీరు మీ తదనంతరం ఇచ్చుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీకు చాలా డబ్బు ఉందనుకోండి, వాళ్ళ అవసరానికి కొంత ఇచ్చి మీ దగ్గర పెట్టుకోండి, అప్పుడు కూడా చంపి పోగు పెడుతున్నారు కదా.
ఆ!
కాబట్టి అలాంటప్పుడు మీరు మంచి ఒక 5 స్టార్ లెవెల్లో కూడా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, you can live there.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం సాటి మనిషితో మాట్లాడలేనప్పుడు మనం ఒక పెద్ద ఇంట్లో ఉండి ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందో తెలుసా మీకు, ఇళ్ళు పెద్దవి, మనుషులు ఇద్దరో ఒకళ్ళు, వచ్చేవాళ్ళు ఉండరు, చాకరీ చేసేవాడు ఉండడు, పని మనిషి వస్తుందో రాదో తెలియదు, వంట మనిషి వస్తాడో రాడో తెలియదు, అవునా కాదా?
హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఆ!
వీటికంటే ఓల్డ్ ఏజ్ హోమ్ ఎంత సుఖం మీరు జస్ట్ ఆలోచించండి.
ఆ! హ్మ్.
మీకు బాగా డబ్బు ఉంటే ఒక మంచి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తారు, పొద్దున్నే మిమ్మల్ని పలకరించడానికి మనుషులు ఉంటారు అక్కడ.
హ్మ్. కరెక్ట్.
అప్పుడప్పుడు మీ వాళ్ళు వచ్చి చూడమనండి, లేదు మీరు రండి నెలకొక్క రోజు వచ్చి మీ పిల్లల దగ్గర ఉండి పొద్దునుంచి సాయంకాలం వరకు వెళ్ళిపోతే వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవ్వరు, మీరు బర్డెన్గా ఫీల్ అవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు అనే ఆలోచన మీ మైండ్లో ఉండదు, అవునా కాదా?
హ్మ్. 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 అవును. హ్మ్.
నేనంటాను, ఇన్ని రకాలుగా మనం మారాం కదండి.
హ్మ్.
మనం పూర్వకాలంలాగా ఉంటున్నామా?
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు మారారు, మగవాళ్ళు మారారు, ఇళ్లల్లో సౌకర్యాలు మార్చుకున్నాం మనం. పూర్వకాలంలో లాగా ఎవ్వరూ ఉండట్లేదు.
అవును.
మీరు బయట నుంచి ఫుడ్ తెప్పించుకుంటున్నారు, మీ అవసరాలన్నీ మారిపోయాయి, లగ్జూరియస్గా బతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
మరి పేరెంట్స్ దాకా వచ్చేసరికో అత్తమామల దాకా వచ్చేసరికో ఈ యాటిట్యూడ్ ఎందుకు మారదు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ జనరేషన్కి మీరు అన్ని రకాలుగా ఎలా మారుతున్నారో, ఇప్పుడు ఎవరికి ప్రేమలు లేవు, మీ ప్రేమ అంతా ఫోన్ మీదే.
హ్మ్.
మీ ప్రేమ ఎవరి మీద ఉంది? పొద్దున్న లేచి ఈ ఫోను కింద పడిపోయింది అనుకోండి, ఆ రోజు వాళ్ళు పడే వేదన, ఒక తల్లి చచ్చిపోయినా ఒక తండ్రి చచ్చిపోయినా కూడా వేదన పడతారో లేదో నాకు తెలియదు, అవునా కాదా?
హ్మ్. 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 అవును. అవును.
నేను అనేది అది. అలాంటప్పుడు వాస్తవాలు గ్రహించి తల్లిదండ్రులు కూడా దానికి తగ్గట్టుగా ఉండాలి, పిల్లలు కూడా దానికి తగ్గట్టుగా పెరిగితే నన్ను చూడలేదు, నన్ను చేయలేదని వీళ్ళు ఫీల్ అవ్వక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అబ్బో నాకు ఈ బాధ్యతలు ఎందుకు, నాకేంటి ఈ తలనొప్పి, నేనే చూడాలా పెద్దవాడు చూడక్కర్లేదా, లేకపోతే నేనే చూడాలా అన్నయ్య చూడక్కర్లేదా అని ఆడపిల్లలు అనుకునే స్థితి రాదు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే నేను అనేది ఏంటంటే ఆస్తిని సమానంగా ఎంతమంది ఉంటే అంతమంది పంచండి, ఒక భాగం మీరు పెట్టుకోండి మీ అవసరాలకి, పెట్టుకున్నాక మీరు మీ తదనంతరం ఇచ్చుకోండి ఏదైనా కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని నేను అనేది ఇప్పుడు ఈ జనరేషన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, ఇప్పుడు వచ్చి యంగ్ జనరేషన్ లేదో, జీవితం చాలా దుర్భరం అవుతుంది.
హ్మ్.
వాళ్ళు ఉంటే ఏంటి అని అనొచ్చు మీరు, వాళ్ళు దేశాభివృద్ధిలో యువతే కీలకం కాబట్టి యువత కావాలి.
అవును. అవును. హ్మ్.
కానీ పిల్లల్ని కనండి అని చెప్పడానికి మనం సరిపోం, అది వాళ్ళ ఇష్టం, వ్యక్తిగతం అది.
వాళ్ళ సెల్ఫ్ ఒపీనియన్. అవును.
కాబట్టి they have to think whether I have to go for a baby or not.
హ్మ్. Yeah!
కాబట్టి దీనికి సమస్యకి పరిష్కారం అనేది ఇప్పుడు ప్రభుత్వాలు చెప్తాయండి, ముగ్గురు పిల్లల్ని కనండి, నలుగురు పిల్లల్ని కనండి అని.
హ్మ్.
పెంచడానికి వాళ్ళు డబ్బులు ఇస్తారా మనకి?
అవును.
కాబట్టి అది మనం ఆలోచించుకోవాలి.
హ్మ్.
అందుకని ఈ సమస్యలు ఇవన్నీ కూడా తెగని సమస్యలు, ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాల్సినవి అంతే.
హ్మ్. Okay. Okay madam. Thank you.